గురువులు అన్నారు ఇంకా నీకు చెప్పడానికి మా దగ్గర ఏం లేదని. అందుకే గురుణా సమవిద్య అన్నారు. గురుణా సమవిద్య అంటే గురువుతో సమానంగా విద్య నేర్చుకున్నాడు. ఆ విద్యతో పాటు అంటే వేదము, షడంగములు, షడంగం అంటే శిక్షా వ్యాకరణ ఛంద నిరుక్త జ్యోతిష కల్పములు, ఇవి 6 శాస్త్రాలు. నేను 6 చకచకా చెప్పేశాను, పేర్లు కావు, 6 శాస్త్రాలు. షడంగ సహితంగా వేదాన్ని అర్థసహితంగా అధ్యయనం చేసిన మహానుభావుడు. అందుకే ఆయన అవతారమూర్తి సాక్షాత్ శంకరుడు అన్న కారణం. ఇందులో ఏవి అగ్జాజరేషన్ లేవండి, అతిశయోక్తులు లేవు. శంకరుల గురించి ఎంత చెప్పినా అతిశయోక్తి కాదు. అలాంటి గురు పరంపర కలిగిన భారతదేశంలో వారిని గురువుగా కలిగిన జన్మ మనకు వచ్చింది కనుక ఆనందించాలి. అందుకే మహానుభావులు చెప్తారు, ఎన్ని జన్మలు ఎత్తినా నాకు శంకరులే గురువు కావాలని. అందులో చమత్కారం ఉందండి. ఒకవేళ శంకరులను గురువుగా తీసుకుని మనం ఇప్పుడు అధ్యయనం చేస్తే మరి జన్మ ఉండదు, అది కూడా తెలుసుకోవాలి. అదే మరి జన్మ లేని స్థితి ఇవ్వడానికే కదా ఆయన ఆవిర్భవించారు ఇక్కడ. అటువంటి జ్ఞానం ఇవ్వడానికి వచ్చినటువంటిది. అవతారములు 2 రకాలు, ధర్మ ప్రతిష్ఠ చేసే అవతారాలు కొన్ని, జ్ఞాన ప్రతిష్ఠ చేసే అవతారాలు కొన్ని. అయితే ధర్మ ప్రతిష్టలో జ్ఞానం లేకపోలేదు, జ్ఞానం ప్రతిష్టలో ధర్మం లేకపోదు. అయితే ధర్మం లేకపోతే జ్ఞానం ఎక్కడొస్తుంది? అదేవిధంగా జ్ఞానం శోభించాలంటే ధర్మం కావాలి, జ్ఞానం లక్ష్యంగా ధర్మం ఉండాలి. కనుక రెండిటికి రెండు అవసరం. కానీ జ్ఞానావతారం అంటే దత్తాత్రేయ అవతారం, కపిలావతారం, వృషభావతారం, ఇవన్నీ జ్ఞానావతారములు. అలాగే దక్షిణామూర్తి అది అవతారం కంటే ఉపాస్యమూర్తి అయిన శంకరులు జ్ఞానావతారం కనుక జ్ఞానావతారంగా తెలుసుకోవాలి. ఎన్ని గ్రంథాలు అధ్యయనం చేశారనే దాన్ని ఇక్కడ కొన్ని శ్లోకాలు రాశారండి. అసలు అన్ని శాస్త్రాలు ఉన్నాయని కూడా మనకు తెలియదు, ఆ శ్లోకాల్లో ఉన్నాయి. కనీసం ఈ శాస్త్రాల పేర్లైనా తర్వాత తరం గుర్తుపెట్టుకుంటే ఆ తర్వాత వచ్చే తరాలైనా అవేంటో తెలుసుకోవాలని ప్రయత్నిస్తారేమో. అన్వీక్షి శైక్షతంత్రే పరిచితి రతులా కాపిలే కాపిలేభే పీతం పాతంజలాంభ పరమపి విదితం భట్ట ఘట్టార్థతత్వం. దీని భావాలు ఏంటంటే దర్శన శాస్త్రములప్పుడు ఏవైతే ఉన్నాయో అవన్నీ అధ్యయనం చేశారండి. దర్శన శాస్త్రాలు మళ్ళీ రెండు విధాలు, అవైదిక దర్శనాలు, వైదిక దర్శనాలు. అవైదిక దర్శనాలు మనకు అనవసరం. అయితే నిజానికి ఎన్ని రకాల దర్శన శాస్త్రాలు ఉన్నాయి? దర్శనమునంటే ఈ రోజుల్లో మతం అని చెప్పచ్చు. మతం అంటే ఒపీనియన్, ఒక అభిప్రాయం, తన ఆలోచనకు తోచిన ఒకానొక భావం, అది దర్శనము. అది ఏరుకునే మామూలు పిచ్చాలోచనలకు వాటికి ఒక క్రమబద్ధమైన జ్ఞాన స్ట్రక్చర్ ఉంటుంది, స్ట్రక్చరల్ నాలెడ్జ్, దానిని దర్శనం అంటారు. ఇలా దర్శనాలు చాలా ఉన్నాయి మనకి. చార్వాకం కూడా దర్శనం అన్నారు. చార్వాకం నాస్తిక మతం అయినప్పటికీ మన సంస్కృతి ఎంత విశాలమైనదంటే చార్వాక దర్శనం అని అది కూడా అధ్యయనం చేయన్నారు. ఎందుకంటే ఒక ఆలోచన నుంచి పుట్టింది కదా, కనుక అది అధ్యయనం చేసి తర్వాత దాన్ని కాదని పైదానికి వెళ్ళు, తర్వాత అన్నీ కాదని శంకరుల సిద్ధాంతమే గొప్పదంటామని చెప్పారు ఇక్కడ. అని ఆదిభట్ల నారాయణదాస్ గారు గొప్ప మాట అన్నారండి. అసలు ఏది ఆలోచించకుండా బ్రతికిన వాడికంటే చార్వాకుడు బెటరే. ఏదో ఒకటి ఆలోచించాడు, ఏదో ఒకటి సిద్ధాంతం చేశాడు. కనుక జ్ఞానంలో మొదటి మెట్టు చార్వాకుడు, చివరి మెట్టు శంకరులు, మిగిలినవన్నీ మధ్యలో సోపానములు అని చెప్పారు ఇక్కడ. కానీ శంకర అల్టిమేట్, ఇది గుర్తుపెట్టుకోండి. శంకరులు మించి పైన వారు కూడా చెప్పలేరు.
నాకు అలా అనిపించలేదంటే నీ బుద్ధి వికసించలేదని అర్థం. ఇక్కడ బుద్ధి వికసించిన వాడే ఎవడైనా ఒప్పుకుంటాడండి. అందుకే స్వామి వివేకానంద ఆ రోజుల్లో చెప్పాడు, శంకర the brain అన్నాడు. ఒకటే మాట, బ్రెయిన్ అంటే అయింది. ఆశ్చర్యపోతా ఆయనక్క, అసలు ఎవరైనా భాష్య గ్రంథాలు చేస్తే ఏమిటా నాలెడ్జ్ అనిపిస్తుందండి. కానీ మేమేదో శంకరుల భక్తులం, శంకర పీఠంలో ఉన్న వారు భక్తులు మనం ఊరికనే తిరిగేయడం కాదు. దానితో వైషమ్యాలు అక్కడికై ఇక్కడికని వీటితో ఉంటున్నారు చాలామంది శంకర భక్తులు అనుకునేవారు. కానీ రోజుకొకటైనా శంకరుల గ్రంథం అధ్యయనం చేస్తాను ఒట్టు పెట్టుకోవాలని శంకర భక్తులంటే ఆయన నోటికి రావాలి, కనీసం శాస్త్రాలు రాకపోయినా స్తోత్రమైనా రావాలి. ఇక్కడ ఏ మహానుభావుడైనా అప్పుడు భారతీ తీర్థుల వారు సంతోషిస్తారు, విధుశేఖర భారతీ తీర్థ స్వామి వారు కూడా సంతోషిస్తారు. భక్తి అంటే అదండి, జ్ఞానం భక్తి, ధర్మాచరణ భక్తి. అది అది ఊరికనే మీ భక్తులు మండి అని చుట్టూ తిరిగినంత మాత్రం సంతోషిస్తారా? కావలసింది ఇది. ఎందుకంటే అలా తిరిగితే లోపల వైషమ్యాలు అహంకారాలు అలాగే అఘోరిస్తుంటాయి. ధర్మం జ్ఞానం తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే ఈ మహానుభావుడు ఎన్ని శాస్త్రములు, దర్శన శాస్త్రాలు ఎన్నో ఉన్నాయి, అన్నీ నేను చెప్పట్లే, ఈయనకు అన్నీ తెలుసు. కానీ వైదిక దర్శనంలో తీసుకోవాలి. వైదిక దర్శనంలో కపిలుడి సాంఖ్యం, పతంజలి యొక్క యోగము, గౌతముడి యొక్క న్యాయశాస్త్రం, కణాదుడి యొక్క వైశేషికం, అదేవిధంగా జైమిని ప్రతిపాదించిన మీమాంసా శాస్త్రం, కర్మశాస్త్రం, అది పూర్వమీమాంస అంటారు. ఉత్తర మీమాంస వేదాంత శాస్త్రం అంటారు. ఇక్కడ ఇప్పుడు ఎన్ని చెప్పాను? 6 షడ్దర్శనములు అంటారు. ఇవి పెద్ద శాస్త్రాలు అండి, సామాన్యం కాదు. అవన్నీ అవపోసన పెట్టేసేట శంకరులు. ఎందుకంటే అవన్నీ తెలిస్తేనే కదా అది అల్టిమేట్ చెప్పాలి. అదే నాకు అవేవి తెలియదండి, ఇది ఒక్కడే తెలుసు అంటే ఇంకేమిటి? అవి ఎలాగ పరిపూర్ణములు కావో చెప్పాలి, ఇది ఎలా పరిపూర్ణమో చెప్పాలి. అందుకే అవన్నీ అధ్యయనం చేశారు. ఎందుకంటే అవి వైదిక దర్శనములే కానీ ఒక దగ్గర ఆగిపోయాయి, పరిపూర్ణంగా పైకి వెళ్ళలేదు. ఎందుకంటే కొంతమంది ఎవరెస్ట్ శిఖరం తెలుసుకోవాలని, ఏది ఉన్నత శిఖరమో తెలుసుకొని హిమాలయాలు ఎక్కారు. ఎవడు ఎంత ఎక్కగలిగాడో అక్కడికే ఎక్కి జెండా పాతాడు, ఇది చాలా గొప్పది అన్నాడు. ఇంకా పైకి ఎక్కలేదు కనుక మనం కూడా అదే గొప్పది అనుకున్నాం. ఇంకో మహానుభావుడు అంతకంటే పైకి వెళ్ళి మరో జెండా పాతాడు, ఓ దానికంటే ఇది గొప్పదన్నారు. ఇన్ని జెండాలు దాటుకుంటూ పైన జెండా పాతాడు శంకరులు, దానిపైన ఎవరు జెండా పాతలేదు. కనుక మహాశిఖరం ఎవరు తెలిసిపోయింది కదా, అద్వైతమే మహాశిఖరం. ఇది ప్రతిపాదన చేశారు. శంకరులు గొప్పతనం ఏంటంటే, నేను శంకర చరిత్ర చెప్తూనే శంకర సిద్ధాంతం చెప్తున్నాను, అది కూడా గమనించవలసిన అంశం. శంకరులు అద్వైత మత ప్రతిష్టాపన చేసినప్పటికీ కూడా వైదికమైన అంటే వేద ప్రామాణ్యం కలిగినటువంటి ద్వైత విశిష్టాద్వైతాన్ని అంగీకరించారు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఎందుకంటే దేహాత్మ భ్రాంతి వదిలే వరకు కూడాను, అంటే దేహం నేను అనుకునే స్పృహ ఉన్నంత వరకు అద్వైతం చదివితే చదివే కానీ అద్వైత కబుర్లు ఆడుకున్నాడు ఇక్కడ.
అంతటా ఒకటే బ్రహ్మము, ఈ ఉపాధులన్నీ కూడా మిథ్య అనగానే అది వెంటనే చదివేసి అంతటా ఒకటే బ్రహ్మం కాదండి, ఎలా ప్రవర్తించినా పర్వాలేదండి, మరి దేవుడికి దండం పెట్టేందుకు ఆయన బ్రహ్మమే నేను బ్రహ్మమే అంటే వాడు నాస్తికుడు అంటారు అద్వైతంలో. కానీ అద్వైతం సరిగ్గా అర్థం చేసుకోకపోతే నాస్తికానికి వెళ్ళిపోతాం. అందుకే ప్రచ్ఛన్న బౌద్ధం అనే పేరు కూడా సరిగ్గా అర్థం చేసుకోని వాళ్ళ వల్ల వచ్చినటువంటి మాటే. కానీ అద్వైతం సరిగ్గా అర్థం చేసుకుంటే మాత్రము దాన్ని మించిన ఫిలాసఫీ లేదు. కనుక ఇది ఒక మతానికి సంబంధించిన అంశము కాదు, తత్వానికి సంబంధించిన అంశం. అందుకే ప్రపంచంలో ఫిలాసఫీ అనేది ఉంటే ఆదిశంకరులు ఆ ఫిలాసఫీకి ఆచార్యుడు. తెలుసుకోండి, ఇక్కడ ప్రపంచం మొత్తం ఉన్న ఫిలాసఫీకి అదే. అందుకే కొంతమంది పెద్దలు అంటుంటారు ఆదిశంకరుల జయంతిని ఫిలాసఫర్స్ డే అని పెట్టండి అని. ఈ డేలు పెట్టడం కూడా అలవాటు ఎందుకంటే మనకి ఫిలాసఫీకి ఒక డే పెడితే ఆదిశంకరులనే చెప్పాలి. ఎందుకంటే రకరకాల సోక్రటీస్ మొదలైన ఫిలాసఫర్స్ చాలామంది ఉన్నారు. కానీ ఆదిశంకరుల యొక్క తత్వం ముందు అవన్నీ తల వంచే ఉంటాయి, ఇందులో సందేహం లేదు. ఇది అతి భక్తితోనూ అతిశయోక్తితోనూ అనట్లేదు, నిరూపించిన సత్యంగా చెప్తున్నాను ఇక్కడ. ఇది ప్రతివారు తెలుసుకోవాలి. అయితే ఎవడైతే మేడ చేరుకుంటాడో వాడు మెట్లన్నీ ఒప్పుకుంటాడు, అవునా లేదా అండి? కానీ ఏ మెట్టు ఎక్కితే అదే మేడ అనుకునేవాడు వాదిస్తూ కూర్చుంటాడు. కానీ ఆదిశంకరులు మేడ చేరుకున్నారు కనుక ప్రతి మెట్టుని గౌరవించారు. అలా సోపాన క్రమంలో ద్వైత విశిష్టాద్వైతాన్ని అంగీకరించారు. ఉపాసనకి కర్మకి రెండు అవసరమే. ఆ కర్మ ఉపాసన కూడా నిష్కామంగా చేసినట్లయితే చిత్తశుద్ధి వచ్చి అప్పుడు అద్వైత జ్ఞానం పొందడానికి అర్హత నీకు ఏర్పడుతుంది. అద్వైత జ్ఞానం నేర్చుకోవడానికి అర్హత ఏర్పడుతుంది. శ్రవణ మనన నిధిధ్యాసన ద్వారా జ్ఞానాన్ని నేర్చుకుంటే ముక్తి పొందుతావు. ఎక్కడ? ఇక్కడే. కానీ ఆదిశంకరులు చెప్పిన ముక్తి వేదాంతం చెప్పిన ముక్తి. ఇంకోటి తెలుసుకోవాలి, ఆదిశంకరులు కొత్తగా మత ప్రతిష్టాపన చెయ్యలేదు. సనాతనంగా ఉన్నటువంటి వేదం యొక్క హృదయమైన వేదాంత ధర్మాన్ని ప్రతిష్ఠ చేశారు, వేదాంత మతాన్ని ప్రతిష్ఠ చేశారు. అది తెలుసుకోవాలి.